మీ డౌట్స్ కామెంట్ చేయండి, దానికి సంబంధించిన వీడియో నేను చేస్తాను. పూర్ణిమ టాక్స్ స్వాగతం అండి. నేను Purnima, Interlink ambassador from India. ఈరోజు కొత్త అప్డేట్ వచ్చిందండి InterLink ల్యాబ్స్లో. సెక్యూరిటీ గ్రూప్ అనేది ఎలా క్రియేట్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో చెప్తానండి. ఫస్ట్ మీరందరూ ప్లే స్టోర్లోకి వెళ్ళి InterLink యాప్ని అప్డేట్ చేసుకోండి. వన్స్ అప్డేట్ చేసుకున్న తర్వాత మీరు కింద ఫోర్ ఐకాన్స్ కనిపిస్తాయి కదండి InterLink యాప్ ఓపెన్ చేయగానే, ఆ ఫోర్త్ ఐకాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీరు సెక్యూరిటీ గ్రూప్కి రీడైరెక్ట్ అవుతారు. సెక్యూరిటీ గ్రూప్లో మన గ్రూప్ని ఎట్లా క్రియేట్ చేసుకోవాలో నేను ఇప్పుడు చెప్తున్నానండి. ఇక్కడ ప్లస్ ఐకాన్ ఉంది కదండి, ప్లస్ ఐకాన్ని మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ మన గ్రూప్కి ఒక పేరు అనేది నేను పెట్టుకోవచ్చు అనమాట అండి. నేను దీనికి Vishwanath two two seven four అని పెడదామని ట్రై చేస్తున్నాను. కాకపోతే లిమిటెడ్ క్యారెక్టర్స్ వలన two Vishwanath two two seven మాత్రమే యాక్సెప్ట్ చేసిందండి. సేవ్ చేయగానే మన గ్రూప్ అనేది క్రియేట్ అయిపోతుందండి. చూసారు కదా, ఇక్కడ విశ్వనాథ్ టూ టూ సెవెన్ అనే గ్రూప్ అనేది క్లియర్ అయ్యి క్రియేట్ అయ్యింది. ఇక్కడ మనము మన గ్రూప్లోకి మనం కాకుండా నాలుగు మెంబర్స్ని ఇన్వైట్ చేసుకోవచ్చు. ఇక్కడ యాడ్ మెంబర్ ఉంది కదండి, అక్కడ ప్లస్ బటన్ మీద మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనం ఎవరికైతే ఇన్విటేషన్ కోడ్ పెట్టాలనుకు ఇన్వైట్ చేయాలనుకుంటున్నామో మన గ్రూపు వాళ్ళ ఇన్వి వాళ్ళకి వాళ్ళ ఐడి నెంబర్ని ఇక్కడ క్లిక్ చేసి సేవ్ చేయగానే ఒక ఇన్విటేషన్ కోడ్ అనేది క్రియేట్ అవుతుంది. ఆ ఇన్విటేషన్ కోడ్ని మనం కాపీ చేసి వాళ్ళకి వాట్సాప్లో కానీ పంపించాలి. పంపించిన తర్వాత వాళ్ళు క్లిక్ చేయగానే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. అక్కడ జాయిన్ బటన్ మీద క్లిక్ చేయాలండి. జాయిన్ బటన్ మీద క్లిక్ చేస్తే వాళ్ళు మన సెక్యూరిటీ గ్రూప్లోకి జాయిన్ అవుతారనమాట అండి. నేను ఇప్పుడు జాయిన్ మీద క్లిక్ చేస్తున్నానండి. జాయిన్ మీద క్లిక్ చేయగానే వా నేను విశ్వనాథ్ గారు పంపించిన సెక్యూరిటీ గ్రూప్లోకి మెంబర్ అయిపోయాను. ఇక్కడ ఇద్దరు మాత్రమే ఉన్నాం కదండి, విశ్వనాథ్ గారు ఒకటి, నాది పూర్ణిమది ఒకటి. అలాగే నేను మిగతా గ్రూప్ మెంబర్స్ కూడా లింక్స్ పంపించేశానండి. వాళ్ళు కూడా నా సెక్యూరిటీ గ్రూప్లోకి జాయిన్ అయిపోయారండి. ఇప్పుడు అందరం కలిసి గ్రూప్ మైనింగ్ చేయొచ్చు అనమాట అండి. ఈ గ్రూప్ మైనింగ్ అనేది సిక్స్ మనం మైనింగ్స్ వచ్చిన దాన్ని బట్టి, ఎవరెవరు ఎన్ని మైనింగ్స్ చేశారన్న దాన్ని బట్టి మనకి ఎక్స్ట్రా కాయిన్స్ అనేవి యాడ్ అవుతాయండి. ట్వంటీ ఫోర్ అవర్స్కి ఒకసారి మైనింగ్ సైకిల్ ఉంటుంది. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ రావాలంటే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.